లైంగికారోపణల కేసులో అరెస్టై ఇటీవల బెయిల్పై బయటకు వచ్చిన జానీ మాస్టర్కి ఊహించని షాక్ తగిలిందంటూ వార్తలు వచ్చాయి. ఆయన్ను డ్యాన్స్ అసోసియేషన్ నుంచి తొలగించారని సోషల్ మీడియాలో భారీగా ప్రచారం జరిగింది. ప్రస్తుతం ఈ విషయం టాలీవుడ్ లో కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే తాజాగా jani master తన సోషల్ మీడియా ద్వారా రియాక్ట్ అయ్యారు. మొన్నటి వరకు డాన్సర్ అసోసియేషన్ అధ్యక్షులుగా jani master కొనసాగుతూ వచ్చారు. ఎప్పుడైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ని లైంగికంగా వేధించాడనే ఆరోపణలు వచ్చాయో ఇతడి పదవిపై నీల నీడలు కమ్ముకున్నాయి. అందుకు తగ్గట్లే తాజాగా ఆదివారం అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించగా జోసెఫ్ ప్రకాశం విజయం సాధించారు. ఐదవ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 2023లో అధ్యక్షుడిగా ఎన్నికైన జానీ తన పదవీ కాలం 2025 వరకు ఉంది. అయితే గుట్టు చప్పుడు కాకుండా అసోసియేషన్లో ఎలక్షన్ నిర్వహించడంపై ఆయన తప్పుపట్టారు. తన్ని అసోసియేషన్ నుంచి తొలగించినట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని jani master తెలిపారు. సోషల్ మీడియాలో కావాలని ఎవరో ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారని ఇలా చెప్పారు. నన్ను ఏ యూనియన్ నుంచి తొలగించలేదు. నేను డాన్సర్ యూనియన్ లో మెంబర్. అందులో నుంచి శాశ్వతంగా ఎవరిని తొలగించలేరు. నిన్న జరిగిన ఎన్నికలపై నేను ఫైట్ చేస్తాను. నా పదవీ కాలం ఇంకా ఉంది అంటూ అన్నారు. కొందరు అనధికారికంగా అనైతికంగా ఎలక్షన్లు నిర్వహించి వారికి వారి నిర్ణయాలు తీసుకున్నారని అన్నారు. డాన్స్ అసోసియేషన్ కోసం తీసుకున్న భూ వివాదంలో భారీ స్కామ్ జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి. శంకరపల్లిలో డాన్సర్ అసోసియేషన్ కోసం 15 ఎకరాల భూమి కొనుగోలు సమయంలో కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఆరోపిస్తున్నారు. నిర్ధారణ ఆరోపణల కారణంగా చూపిస్తూ నన్ను శాశ్వతంగా యూనియన్ నుండి తొలగించినట్టు మీడియాలో పుకార్లు పుట్టిస్తున్నారు. అవేమీ నమ్మకండి. నా పదవీ కాలం ఇంకా ఉన్నా కూడా అనధికారికంగా అనైతికంగా ఎలక్షన్లు నిర్వహించి వారికి వారి నిర్ణయాలు హోదాలు తీసుకునే హక్కు ఎవరికీ లేదు.